ఏ చిన్న, నైట్కి ఎంత సైకిల్ కావాలి? పేరు రాసుకో.
ఏమని పోయిన వారం నీలాగే ఓ పెద్ద మనిషి సైకిల్ అది తీసుకెళ్ళాడు. చివరికి మేము వెళ్ళి మార్వాడి కొట్టి ఇడిపించుకొచ్చాం. నీ సంగతి ఏంటి?
ఏందే పెద్ద సైకిల్ కొట్టు నడుపుతున్నట్టు మాట్లాడుతున్నావు? నీ పెళ్ళం కొట్టు పెట్టి ఆర్జిస్తుంది, నువ్వు కూర్చొని తింటున్నావు, దానికే ఇంత పొగరా? నీ పెళ్ళం నేను బాగా తెలుసు, పేరు రాసుకో.
చూసావా చూసావా ఆడెంత మాట అన్నాడు? ఓ ఆడదాని సంపాదనతో మొగోడు తింటే ఊరేమంటది? ఈ మాట అంటది.
ఊరెప్పుడు అలాగే అంటది. ఏ ఆడోళ్లు సంపాదించి మగోళ్ళు తినే కుటుంబాలు లోకంలో లేనే లేవా?
ఉంటారనుకో రోషం లేనోళ్ళు, పరువు లేనోళ్ళు. అంతకంటే ఓ మూరతాడు గొంతుకు బిగించి చచ్చిపోవచ్చు.
మీరు తాళ్ళేయడం, గొంతుకు బిగించడం ఇవన్నీ మర్చిపోరే. ఏనాడి కుక్కలు పట్టడం మర్చిపోయారో అప్పుడే ఇవన్నీ మర్చిపోవచ్చు కదా.
నేను మర్చిపోయాను, వీళ్ళే జాపం చేస్తున్నారు. ఇటు చూడు, నా తెలివితో సంపాదించి నీకు ఓ పూట బందైనా పెట్టలేదు, ఓ పూట తిండి అయినా పెట్టలేదు. నా పేరు చిన్న కాదు.
చూద్దాం.
అయ్యయ్యో, మొట్టమొదటిసారి పనిలోకి వెళ్తుంటే చెప్పు తెగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇది కుట్టడానికి ఏం తీసుకుంటావు?
డబ్బులు
మరి ఇంకేంటి, బియ్యం పప్పు ఉప్పు ఇస్తానా? డబ్బు ఎంత?
4 రూపాయలు అవుద్ది.
మా బాబాయ్ దగ్గర చెప్పులే 3 రూపాయలకు కొన్నాను, నువ్వు కుట్టడానికే 4 రూపాయలు అడుగుతున్నావే. ఇలాగే
4 రూపాయలకి తక్కువ లేదయ్యా.
చాలా బాబాయ్.
పేసనారోడు.
చేత్తో చెప్పులతో పని కోసం ఎలాగెళ్ళను? అద్భుతమైన ఐడియా, దీంట్లో పెట్టేసుకుంటే పోలా. ఇప్పుడు నాకు పనిస్తారు.